పండిట్ రామ్ ప్రసాద్ జూన్ పదకొండు పద్దెనిమిది వందల తొంభై ఏడున ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లో జన్మించారు. అతని తండ్రి శ్రీ మురళీధర్ షాజహాన్పూర్ మున్సిపాలిటీలో ఉద్యోగి. కానీ కొంతకాలానికే ఉద్యోగం వదిలేసి ప్రైవేట్ వ్యాపారం ప్రారంభించాడు. రామ్ ప్రసాద్ జీ చిన్నతనం నుండి మహర్షి దయానంద్ ద్వారా ప్రభావితులయ్యారు. అందువల్లే విద్యాభ్యాసంతో పాటు పూజలు కూడా నిత్యం నిర్వహించేవారు. స్వామి దయానంద్ రచించిన సత్యార్థ ప్రకాష్ పుస్తకాన్ని చదివిన తర్వాత దేశం కోసం, స్వాతంత్రం కోసం ఏదైనా చెయ్యాలనే స్ఫూర్తి అతని మనసులో పుంజుకుంది. పంతొమ్మిది వందల పదహారులో లాహోర్ కుట్ర కేసులో భాయ్ పరమానంద్కు మరణశిక్ష విధించబడింది. తరువాత అతని శిక్షను జీవిత ఖైదుగా మార్చగా ఈ సంఘటన విని రాంప్రసాద్ బిస్మిల్ బ్రిటిష్ పాలనలో జరిగిన ఈ అన్యాయానికి ప్రతీకారం తీర్చుకుంటానని ప్రతిజ్ఞ చేశాడు. పోలీసులు వారిని పట్టుకోవడం ప్రారంభించటంతో వారు అక్కడి నుంచి పారిపోయారు. కాగా కొన్ని కారణాల వలన ప్రభుత్వం తమ వారెంట్ను రద్దు చేసుకుంది. తరువాత అతను ఇంటికి వచ్చి పట్టుబట్టల వ్యాపారం ప్రారంభించాడు. కానీ అతని మనసు దేశ స్వాతంత్రం మీదే ఉంది. కాగా ఆయన విప్లవ పార్టీకి ఆయుధాలు పంపించటానికి మరియు దాని కార్యకలాపాలకు మరియు దాని కార్యకలాపాలను నిర్వహించటానికి చాలా డబ్బు అవసరం. అందువల్ల బ్రిటిష్ ఖజానాను దోచుకోవాలని బిస్మిల్ జీ సూచించారు. ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఐదవ తేదీన పండిట్ రామ్ ప్రసాద్ బిస్మిల్ పది మంది విశ్వసనీయ సహచరులతో కలిసి లక్నో నుండి నిధిని తీసుకువెళ్తున్న రైలును కాకోరి స్టేషన్ కు తూర్పున ఉన్న దుస్సెహ్రీ గ్రామం దగ్గర చైన్ లాగి ఆపగా రైల్లో బుల్లెట్లు పేల్చటంతో ప్రయాణికులంతా కూడా లోపలే ఉండాల్సి వచ్చింది. కొందరు సహచరులు సుత్తితో నిధి పెట్టెను పగలగొట్టి అందులో ఉంచిన ప్రభుత్వ నిధిని తీసుకొని పారిపోయారు. కానీ ఈ కేసులో విప్లవకారులంతా పట్టుపడ్డారు. వీరిలో రామ్ ప్రసాద్ బిస్మిల్, రోషన్ సింగ్, అష్ఫాక్ ఉల్లా ఖాన్, రాజేంద్ర లాహిరిలకు మరణశిక్ష పడింది. రామ్ ప్రసాద్ జీని గోరఖ్పూర్ జైల్లో ఉంచగా ఉరివేసే రోజు వరకు అక్కడే సంతోషంగా ఉన్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిదిన బిస్మిల్ను గోరఖ్పూర్లో, అష్ఫాక్ ఉల్లాను ఫైజాబాద్లో, రోషన్ సింగ్ను ప్రయాగ్లో రాంప్రసాద్ను ఉరితీశారు.